రామాయణాన్ని తెలుగులో రాసిన కవయిత్రి శాలివాహన మొల్లమాంబ జీవితం బీసీలకు స్ఫూర్తిదాయకమని మంత్రాలయం నియోజకవర్గ బీసీ విభాగం అధ్యక్షులు నాడిగేని నాగరాజు కొనియాడారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గురువారం నాడు ఎంపీపీ ఈరన్నతో పాటు బీసీ నాయకుల మధ్యన కోసిగిలో మొల్ల జయంతి వేడుకలు నిర్వహించారు. కవయిత్రి మొల్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించిన అనంతరం వారు మాట్లాడుతూ, మన జగనన్న ప్రభుత్వంలో బీసీలకు పెద్దపీట వేయడం జరిగింది అని, జీవో నెంబర్ 99 ద్వారా కవయిత్రి మొల్ల జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు ఆదేశాలు జారీ చేసింది అని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ విభాగం అధ్యక్షులు షంషుద్దీన్, ముకుంద కృష్ణమూర్తి, కాంట్రాక్టర్ నాగరాజు, బుల్లి నరసింహులు, బాపురామ్ అంజీ, గానుగ వీరాస్వామి, కొరివి నాగరాజు, చింతకుంట ఈరన్న, P Venkatesh, B Ramaiah, N Ramudu తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే ఆదేశాల మేరకు, మా ప్రదీప్ రెడ్డి ఆదేశాల మేరకు, మురళీరెడ్డి ఆదేశాల మేరకు మేము వర్ధంతి జయంతి రామాయణాన్ని తెలుగులో రాసిన కుమ్మరి మల్లమ్మకు మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఆదికవి వాల్మీకి మహర్షి సంస్కృతంలో రాసినందుకు, ఈ అమ్మ మాకు తెలుగులో రాసినందుకు మేము ఎంతో రుణపడి ఉన్నామని మనం చేస్తున్నాం.
ఫోటో కనపడుతుంది.